హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము పాలికల్చర్కి నెట్ కడుతున్నాం వనామీ రొయ్య వేయడానికి.
ఎవరు ఫోన్
చూడండి ఫ్రెండ్స్,
డబ్బులు కొడతాగా
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్.
పక్కన హాయ్ చెప్పండి రా, హాయ్ ఫ్రెండ్స్. సాయి వచ్చాయి సరిపోతే ఉంచా దగ్గర దగ్గరనే వేయండి.
గడలు పాతి నెట్ కడతారు చూడండి ఫ్రెండ్స్. అలాగ గడలు అలాగ రెండో ప్యాంట్ షర్ట్ వరకు నుంచి మూడో ప్యాంట్ షర్ట్ వరకు గడలు పాతి తాడు కట్టి వల కడతారు ఫ్రెండ్స్. ఇంతవరకు నెట్ కట్టడానికి కర్రలతే పాతినాం ఫ్రెండ్స్. నెట్ను చూసి ఇంకా ఎదరికి వస్తుందా లేదా అన్నది చూస్తాం ఫ్రెండ్స్. వాళ్ళైతే వదులుతున్నారు చూడండి.
ఇలాగ వదులుతారు ఫ్రెండ్స్. ఇలాగ వదిలి అలా కడదాకా వదిలి అప్పుడు తాళ్ళు అయితే కడతారు ఫ్రెండ్స్. చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. చూస్తూ ఉండండి, స్కిప్ స్కిప్ చేయకండి, చూస్తూ ఉండండి.
వల అయితే కడదాకా వదిలి వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాగ నెట్ కట్టి ఫ్రెండ్స్ పాలికల్చర్ చేయ చేస్తాం ఫ్రెండ్స్. చూద్దరు కానీ పిల్ల వదిలినప్పుడు కూడా మీకు వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్.
ఎయిట్ ఎంఎం మూసలు పెట్టి కిందకంటే నొక్కేస్తారు.
బాగా మట్టిలో కంటే కింద కంటే నొక్కేస్తారు ఫ్రెండ్స్.
తర్వాత లైన్గా వేసుకురావాలి, ముందు గడిగడికి వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
కుర్రోడి చేతిలో ఉన్నట్టు అలాగా రింగ్ పెట్టుకోవాలి. పెట్టుకుని దాన్ని రెండు అడుగుల కాడికి కట్ చేసుకుని చేయాలి.
మట్టిలోకి కాలు పెట్టి కిందకంట తొక్కేయడమే. తొక్కేస్తే ఇంకా వల పైకన్నది జరగదు. కొంచెం దూరం అయితే కట్టడం జరిగింది.
ఎంతో వెళ్ళడం జరిగింది. లాస్ట్ గంట వెళ్ళి అక్కడ వాళ్ళు ఎంతవరకు వస్తుందో చూసి దాన్ని బట్టి అలాగా గట్టి దగ్గరికి కట్టేస్తారు. కట్టేసి అప్పుడు దాన్ని బట్టి చూస్తారు.
అవతల పక్కన చేపలు ఉంటాయి, ఇవతల పక్కన రొయ్యలు ఎదుగుతాయి. ఎదిగి మనకి మేతలో రొయ్యల మేత అయితే తినకోకుండా జరుగుతుంది. ఇవతలే రొయ్యే ఉంటుంది మొత్తం. దీంట్లో మొత్తం రొయ్యలు ప్యాకెట్లు వదిలి ఇందులోనే మేతలు అవన్నీ జల్లి మనకి ఇవతల రొయ్యలు అయితే పెంచడం జరుగుతుంది. అవతల పక్కంతా శీలవతి కట్లాలు అవన్నీ అవతల పక్క అయితే ఉంటాయి.